Friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక సిరి అలాగే ధన ఇద్దరు కూడా గదిలో ఉంటారు. సిరి అనుకోకుండా తను కాలు జారి పడిపోబోతుంటే ధన అస్సలు పట్టించుకోకుండా ఉంటాడు. ఇంతలో అక్కడికి రామలక్ష్మి వచ్చి సిరిని పట్టుకోబోతుంది. సిరి వదినా అని అంటుంటే ధన అని గట్టిగా అరవడంతో ఇక ధన లేచి, ఏమైందక్కా, ఎందుకు అంత గట్టిగా పిలుస్తున్నావు అని అంటుంటే, అసలు నువ్వేం చేస్తున్నావో నీకేమన్నా అర్థమవుతుందా? సిరి కడుపుతో ఉంది, అట్లాంటి మనిషిని వదిలిపెట్టి ఫోన్లో ఏదో చూసుకుంటున్నావేంటి? తనకి ఏం కావాలన్నా ఏ అవసరమున్నా అన్నీ దగ్గరుండి చూసుకోవాల్సిన బాధ్యత ఒక భర్తగా నీకుంది. కానీ అవేమీ పట్టనట్టు ఇంత కేర్లెస్గా ఉంటున్నావేంటి అని చెప్పి రామలక్ష్మి అయితే ఇక ధనాకి వార్నింగ్ ఇస్తుంది. ధన ఏం మాట్లాడాలో తెలియక, సారీ సారీ సిరి, నేను చూసుకోలేదు, నాకు చెప్పాలి కదా, నీకేమన్నా కావాలంటే అన్నీ నేనే చూసుకుంటాను అని చెప్పి ఇక ధన అయితే సిరి దగ్గరకు వెళ్ళి సిరిని పట్టుకుంటాడు. చూడు సిరి, నువ్విలా చూసుకోకుండా వస్తే తర్వాత జరగరాది జరగరానిది ఏదైనా జరిగితే నీకే ప్రమాదం. చూడు, నీకేం కావాలన్నా ధనాన్ని అడుగు, లేదంటే నన్ను అడుగు, అంతేగాని ఇట్లాంటి పనులు ఇంకెప్పుడు చెయ్యొద్దు. నువ్వసలు ఏం కావాలి అని అడగడంతో దానికి సిరి, ఏం లేదు వదినా, జస్ట్ వాటర్ కోసమే వెళ్తున్నాను, అది కూడా నన్ను తెచ్చుకోవద్దు అని చెప్తున్నావు అని చెప్పి ఇక సిరి అయితే రామలక్ష్మి, ఏదైనా సరే నువ్వు నన్నైనా అడగాలి, లేదంటే ధనాన్నైనా అడగాలి. ధన, ఇప్పుడే చెప్తున్నాను, సిరిని ఏ విషయంలో కూడా ఇబ్బంది పెట్టావంటే అస్సలు ఊరుకునేది లేదు. తనకి ఏం కావాలన్నా దగ్గరుండి నువ్వే చూసుకోవాలి అని చెప్పి రామలక్ష్మి అయితే సిరి గురించి ధనాకి జాగ్రత్తలు చెప్పి గదిలో నుంచి బయటికి వస్తుంటుంది. అక్కడ సీతాకాంత్ అయితే రామలక్ష్మిని చూసి అలానే మివెరిపోతూ చూస్తూ ఉండిపోతాడు. ఇక రామలక్ష్మి సీత దగ్గరికి వెళ్ళి, సీత సార్ మీరేంటిక్కడ అని అంటుంటే రామలక్ష్మి, నువ్వు నిజంగా నిజంగా నాకు భార్యగా రావడం నేను చేసుకున్న అదృష్టం. నువ్వు నా కుటుంబంలో అడుగు పెట్టిన తర్వాత నా కుటుంబంలో ఉన్న అన్ని సమస్యలు తొలగిపోయాయి. అలాగే నా చెల్లెల్ని అమ్మ కంటే ప్రేమగా చూసుకుంటున్నావు. నిన్ను నిన్ను చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి ఇక సీత అయితే రామలక్ష్మిని పొగిడేస్తుంటాడు. కానీ రామలక్ష్మి మాత్రం అస్సలు ఏ మాత్రం కూడా నవ్వకుండా మౌనంగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే, అదేంటి రామలక్ష్మి, నేను ఇన్ని మాటలు మాట్లాడుతుంటే కనీసం నువ్వు నవ్వని కూడా నవ్వటం లేదు, నా వైపు కూడా చూడటం లేదు, ఏమైంది నీకు అని అంటూ ఉంటే, నేను అందరి మీద ఎంతో ప్రేమగా ఉన్నాను, అలాగే అందరినీ అందరికీ ఏం కావాలన్నా చూసుకుంటున్నాను. కానీ ఇక్కడ కొంతమంది నా ఇష్ట ఇష్టాలని పక్కన పెట్టి నాకేం కావాలో దాని గురించి ఆలోచించడం మానేసి మరొకరి గురించి ఆలోచించడం మొదలుపెట్టారు. వాళ్ళ ఇష్టాల గురించి ఆలోచిస్తున్నారు, వాళ్ళ యోగక్షేమాల గురించి తపన పడుతున్నారు అని చెప్పి రామలక్ష్మి అయితే ఇక సీతని నందిని విషయంలో అనుమానించినట్టుగా మాట్లాడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రామలక్ష్మి ఎందుకు ఇలా ప్రవర్తిస్తుంది? నందిని గురించి అంతా తనకి చెప్పాను, కానీ తను అదే మనసులో పెట్టుకుని నన్ను దూరం పెడుతుంది అని చెప్పి సీత తన మనసులో అనుకుంటూ ఇక రామలక్ష్మి వెంటే వెళ్తూ ఉంటాడు. ఇదంతా చూసిన శ్రీలత ఒక రకంగా నవ్వుతూ పక్కన ఉన్న వల్లితో, చూసావుగా నేను వేసిన బాంబు ఇప్పుడిప్పుడే పేలడం మొదలు పెడుతుంది, మొత్తం బ్లాస్ట్ అయ్యేసరికి సీత జీవితం శూన్యమైపోతుంది అని చెప్పి ఇక శ్రీలత నందినితో మాట్లాడుతూ ఒక రకంగా నవ్వుతుంది. ఇంతలో సందీప్ అక్కడికి వచ్చి, అమ్మా నువ్వు పేల్చిన బాంబు ఆల్రెడీ ఆఫీస్లో పేలిపోయింది, నందిని కూడా రామలక్ష్మి ప్రవర్తన చూసి కాస్త టెన్షన్ పడుతుంది అని అంటూ ఉంటే ఆ మాటలకి ఈ పాటికే ఆ నందిని నాకు ఫోన్ చేయాలి, ఇంకా ఫోన్ చేయలేదేంటి అని చెప్పి రామ్ శ్రీలత ఫోన్ వైపు చూస్తుండగా ఇక అనుకున్నట్టుగానే నందిని నుంచి శ్రీలతకి ఫోన్ అయితే వస్తుంది. ఆ ఫోన్ కావాలని రామలక్ష్మి వినేలాగా రామలక్ష్మి ఉన్న గది బయట విండో దగ్గర నుంచుని నందిని నందినితో మాట్లాడుతుంది శ్రీలత. అయితే శ్రీలత శ్రీలత గారు అసలు ఏం జరుగుతుంది అక్కడ? రామలక్ష్మి అంతా బాగానే ఉంది కదా, తను ముందులాగా నాతో ఉండటం లేదు, పైగా నన్ను సీతని అనుమానంగా చూస్తుంది, నాకెందుకో రామలక్ష్మిని చూస్తుంటే కాస్త డౌట్ వస్తుంది అని అంటుంటే ఆ మాటలకి శ్రీలత, చూడు నందిని, ఎన్ని రోజుల నుంచి నేను రామలక్ష్మిని ఇంటి నుంచి ఎలా బయటికి గెంటేయాలని ఆలోచించుండేదాన్నేమో, కానీ ఇప్పుడు నా కొడుకు కోడలు సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇదంతా వద్దు, నువ్వు సీతని మర్చిపో, నువ్వు రామలక్ష్మి జీవితంలోకి రావద్దు, నా కొడుకు కోడల్ని ప్రశాంతంగా బ్రతకనివ్వు అని అంటుంటే, ఓ అయితే మీరు నేను విన్నది నిజమే అనమాట, మీరు నిజంగానే మారిపోయారనమాట. అయితే రామలక్ష్మి మీ అబ్బాయి సీతతో సంతోషంగా ఉండాలి, అలాగే పిల్లల్ని కని మీ చేతిలో పెట్టాలని బాగానే ఎదురు చూస్తున్నట్టున్నారు అని అంటుంటే, అవును నా కొడుకు కోడలు ఒక బిడ్డనిస్తే ఆ బిడ్డతో సంతోషంగా నా శేష జీవితాన్ని గడిపేయాలి అనుకుంటున్నాను. నువ్వు వాళ్ళ జీవితంలోకి అడుగుపెట్టి నా కొడుకు కోడల జీవితాల్ని నాశనం చెయ్యొద్దు, నా మాట విను నందిని అని చెప్పి ఇక శ్రీలత అయితే కావాలని నందినిని బ్రతిమలాడుతున్నట్టుగా మాట్లాడుతూ ఉంటుంది. ఇదంతా విన్న రామలక్ష్మికి చాలా కోపం వస్తుంది. ఇక రామలక్ష్మి చాలా ఆవేశంగా నందిని దగ్గరికి శ్రీలత దగ్గరికి వెళ్తుంది. అప్పటికే శ్రీలత ఫోన్ కట్ చేయడంతో, అత్తయ్య గారు నిజంగా నిజంగా మీరు మా అమ్మలాగా ఆలోచిస్తున్నారు, కానీ మీరు ఆ నందినిని బ్రతిమలాడడం నాకేమాత్రం కూడా నచ్చలేదు. ఆ నందినికి ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు అని చెప్పి ఇక రామలక్ష్మి అయితే శ్రీలతని బాగా నమ్ముతూ శ్రీలతకి ఓదార్చినట్టుగా శ్రీలతని దగ్గరికి తీసుకుంటుంది. ఇదంతా చూసిన వల్లి, అమ్మనాయత్తో నువ్వు ఎంతటి ఎంతటికైనా తెగిస్తావు, నిప్పులా ఉన్న రామలక్ష్మక్కైనే పప్పులా చేసేసావు, నువ్వు ఎవరినైనా ఇట్టే మార్చేస్తావు అని చెప్పి ఇక వల్లి తన మనసులో అనుకుంటూ వాళ్ళని చూసి తెగ సంబరపడిపోతుంది. ఇదంతా ఇలా ఉండగా సీత అయితే ఎలా అయినా సరే రామలక్ష్మి తనని క్షమించాలని, రామలక్ష్మి తన మళ్ళీ ఎప్పట్లాగే తనతో సంతోషంగా ఉండాలని సీత రామలక్ష్మి కోసం బెడ్ పైన సారీ అని చెప్పి పువ్వులతో రాస్తాడు. ఇంకా రామలక్ష్మి లోపలికి వచ్చేసరికి సీత ఏమీ తెలియని అమాయకుల్లాగా పక్కన ఏదో సర్దుతున్నట్టు యాక్ట్ చేస్తాడు. ఇంతలో రామలక్ష్మి బెడ్ పైన ఉన్న సారీని చూసి చూడనట్టుగా చూసి బెడ్ పైన ఉన్న బెడ్షీట్ని అలాగే దిండుని ఒక్కసారిగా తీసుకునేసరికి ఆ పువ్వులు గాలికి ఎగిరి కింద పడిపోతాయి. ఇక దాన్ని కింద వేసుకుని రామలక్ష్మి పడుకుంటుంటే ఒక్కసారిగా సీత, అదేంటి రామలక్ష్మి అలా చేసావు, బెడ్ పైన ఉన్న పువ్వులు అని అంటుంటే, అవును సార్, ఎవరో బెడ్ పైన పువ్వులు వేశారు, చూసుకోలేదు, మీకు నీట్గా ఉండాలి కదా, అందుకే దాన్ని క్లీన్ చేశాను అని చెప్పి రామలక్ష్మి ఇక సీతతో వెటకారంగా మాట్లాడుతుంది. సీత సీతాకాంత్ అయితే అంత వెటకారం వద్దులే, అయినా నేను ఏం తప్పు చేశానని మళ్ళీ ఇలా కథ మొదటికి తీసుకొచ్చావు, నాకు దూరంగా ఇలా నువ్వు నేల మీద పడుకుంటే నాకెలా నిద్ర పడుతుంది అని చెప్పి సీత అయితే రామలక్ష్మి దగ్గరగా వచ్చి కూర్చోబోతుంటే, దూరంగా ఉండండి, నాతో మాట్లాడవద్దు, మీరు మీరు నా దగ్గర ఏదో నిజాన్ని దాచిపెడుతున్నారు, మీరు మీరు చెప్పిందంతా అబద్ధమే, నందినితో మీకు ముందు నుంచే పరిచయం ఉన్నా అదంతా దాచిపెట్టి నా వల్లే నందిని మీకు పరిచయం అయినట్టుగా నన్ను నమ్మించారు. ఇప్పుడు కూడా అడుగడుగున నందినికి ఏం కావాలన్నా మీరే చూసుకుంటున్నారు అని అంటూ ఉంటే అదే టైంలో నందిని నందినికి ఫోన్ నుంచి ఇక సీతకి ఫోన్ వస్తుంది. హారిక సీతకి ఫోన్ చేసి, సీత సార్, ఇక్కడ నందిని మేడంకి అస్సలు బాగాలేదు, ఏమైందో తెలియటం లేదు, కళ్ళు తిరిగి పడిపోయారు, ఎంత లేపుతున్నా లేవటం లేదు, నాకెందుకో భయంగా ఉంది, మీరు వస్తే బాగుంటుంది అని చెప్పి ఇక హారిక సీతాకాంత్తో చెప్పడంతో ఒక్కసారిగా సీత, ఏమైంది నందిని కళ్ళు తిరిగి పడిపోవడం ఏంటి, అక్కడే ఉన్నావు కదా, తనని జాగ్రత్తగా చూసుకోవాలి కదా, ఉదయం కూడా ఆఫీస్లో కళ్ళు కాలు జారి పడిపోయింది, అసలు తనకేమై ఉంటుంది అని అంటుంటే సీత సార్ నాకు ఏం జరిగిందో తెలియట్లేదు, ప్లీజ్ అర్జెంటుగా మీరు రండి, నాకు నాకు కాళ్ళు చేతులు ఆగడం లేదు అని చెప్పి ఇక హారిక కాల్ కట్ చేస్తుంది. వెంటనే సీత రామలక్ష్మిని పట్టించుకోకుండా అక్కడి నుంచి హడావుడిగా వెళ్తుంటాడు. సీత సార్ ఆగండి అని చెప్పి రామలక్ష్మి ఎంత పిలుస్తున్నా వినిపించుకోకుండా సీత అయితే ఇక నందిని ఇంటికైతే వెళ్తాడు. నందిని అప్పటికే తను వేసుకున్న ప్లాన్ ప్రకారం కావాలని కళ్ళు తిరిగి పడిపోయి ఉంటుంది. ఇక సీత రావడంతో హారిక నందిని దగ్గరకు వచ్చి, నందిని సీత వస్తున్నాడు, ఎలాగో రామలక్ష్మికి నిజం తెలిసిపోయింది కాబట్టి సీతని నా వాణ్ణి చేసుకుంటాను, అలాగే సీతకి నాకు సంబంధం ఉందని, సీత వల్లే తల్లినయ్యానని అందరినీ నమ్మిస్తానని చెప్పి ఇక నందిని కొత్త ప్లాన్ని మొదలు పెడుతుంది. ఇది ఇలా ఉండగా రామలక్ష్మి అయితే సీతని ఫాలో చేస్తూ సీత వెనకే వెళ్తుంటాడు. ఇదంతా చూసిన శ్రీలత తెగ సంబరపడిపోతుంది. సందీప్ ఇక వల్లి అయితే, అమ్మా నువ్వనుకున్నట్టుగానే సీత రామలక్ష్మిలని ఎవ్వరూ విడదీయలేరని ఎంతో గర్వంగా చెప్పుకునేది పాపం రామలక్ష్మి. మంచితనంతోనే దెబ్బ కొట్టి వాళ్ళిద్దరి మధ్యలో అగాధాన్ని సృష్టించావు. ఇప్పుడు సీత రామలక్ష్మి మధ్యలో పప్పు ఉప్పులాగా పచ్చగడ్డి వేసినా భగ్గుమంటుంది అని చెప్పి ఇక సందీప్ అయితే శ్రీలతతో చెప్తూ తెగ సంబరపడిపోతాడు. ఇక నందిని నందిని ఉన్న ఇంటి దగ్గరికి వెళ్ళి రామలక్ష్మి సీత ఏం చేస్తున్నాడా అని దొంగచాటుగా చూస్తుంది. ఇక సీతాకాంత్ అయితే, నందిని నందిని ఏం జరిగింది, అసలు ఎందుకు కళ్ళు తిరిగి పడిపోయింది, ఏం తినింది అని అంటూ ఉంటే ఆ మాటలకి పక్కన ఉన్న హారిక, ఏమోనండి నాకు కూడా తెలీదు, నేను భోజనం చేసి వచ్చేసరికి తను స్పృహ కోల్పోయి ఉంది, ఎంత లేపుతున్నా సరే అస్సలు లేవటం లేదు, నాకెందుకో భయంగా ఉంది అని చెప్పి ఇక హారిక చెప్పడంతో ఇక సీత మరి డాక్టర్కి కాల్ చేశావా అని చెప్పడంతో చేశాను, డాక్టర్ గారు కూడా వచ్చి ఉంటారు అని అంటుంటే ఇంతలో డాక్టర్ లోపలికి వస్తుంటే అదిగో డాక్టర్ గారు వచ్చారు. డాక్టర్ గారు రండి, మా మేడం కళ్ళు తిరిగి పడిపోయారు, ఏమైందో తెలియటం లేదు అని అంటుంటే ఇక డాక్టర్ నందినిని చెకప్ చేసి కంగ్రాచులేషన్స్, మీరు తండ్రి కాబోతున్నారు, షీస్ ప్రెగ్నెంట్ అని చెప్పి డాక్టర్ సీతాకాంత్కి షేక్ హ్యాండ్ ఇచ్చి నందిని కడుపుతో ఉంది అన్న నిజం చెప్పడంతో ఒక్కసారిగా సీతకి ఏమీ అర్థం కాదు. డాక్టర్ ఏం మాట్లాడుతున్నారు, తను కడుపుతో ఉండడం ఏంటి అని అంటుంటే, అదేంటి మీరిద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ కాదా, తను నీ వైఫ్ కాదా, మీరు తన భర్త కదా? ఊరుకోండి సార్, ఏదో భార్యాభర్తలన్నాక చిన్న చిన్న గిల్లి కజ్జాలు వస్తూనే ఉంటాయి, ఆ మాత్రానికే తను మీ భార్య కాకుండా పోతుందా? ఆయన ఇంత మంచి శుభవార్త చెప్పాను, నా ఫీజు నాకిస్తే వెళ్ళిపోతాను అని చెప్పి డాక్టర్ అయితే సీతతో కాసేపు సరదాగా మాట్లాడుతుంటాడు. ఇదంతా విన్నా రామలక్ష్మి ఒక్కసారిగా గుండె పగిలినంత పనవుతుంది. రామలక్ష్మి ఆ మాటలు విని అక్కడి నుంచి మౌనంగా ఏడ్చుకుంటూ బయటికి వచ్చేస్తుంది. ఇక సీత అయితే డాక్టర్ చెంప చెల్లుమనిపించి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే చంపేస్తాను, తను నా స్నేహితురాలు, అసలు తనకి పెళ్ళే కాలేదు, తన తల్లి కావడమేంటి, నీకేమన్నా పిచ్చి పట్టిందా అని చెప్పి ఇంకా సీత అయితే డాక్టర్ చెంప చెల్లుమనిపించి డాక్టర్ని చెడామడ తిట్టేస్తుంటాడు. ఇంతలో హారిక డాక్టర్ని కళ్ళతో సైగ చేయడంతో డాక్టర్ మళ్ళీ నందిని చెకప్ చేసి సారీ సారీ సార్, ఆవిడ ఉదయం నుంచి సరిగా ఫుడ్ తీసుకోలేదు, ఆవిడ బీపీ డౌన్ అయి కళ్ళు తిరిగి పడిపోయారు, నేనే తప్పుగా అర్థం చేసుకున్నాను, మీరిద్దరిని చూసి భార్యాభర్తలనుకుని ఇంతకంటే ఇంకేముంటుందని ఏదో చెకప్ చేయకుండా నోరు జారాను, క్షమించండి క్షమించండి అని చెప్పి డాక్టర్ క్షమాపణలు అడిగి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక సీత అయితే చూడు నందిని, ఆఫీస్లో సవా లక్ష వర్క్స్ ఉంటాయి, కానీ టయానికి భోంచేయాలి, నీ ఆరోగ్యం ఏమైతే ఎవరు చూసుకుంటారు నిన్ను, చూడు హారిక తన జాగ్రత్త, నేను వెళ్ళాలి అని చెప్పి ఇక సీత అక్కడి నుంచి వెళ్ళడంతో నందిని అలాగే హారిక ఒకరికొకరు ఐఫై కొట్టుకుంటారు. ఇక రామలక్ష్మి అయితే అక్కడి నుంచి వెళ్ళడం సీత చూస్తాడు. అంటే రామలక్ష్మి నా వెంటే వచ్చిందా అన్నట్టుగా సీత అనుకుంటూ రామలక్ష్మి రామలక్ష్మి అని పిలుస్తున్నా సరే వినిపించుకోకుండా రామలక్ష్మి కారులో ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. ఇక సీత కూడా రామలక్ష్మి అనుకుంటూ ఇంటికైతే వస్తాడు. ఇంటికి వచ్చిన సీతాకాంత్ అయితే రామలక్ష్మి ఉన్న గదిలోకి వెళ్తాడు. రామలక్ష్మి నేను చెప్పేది విను అని అంటున్నా సరే అస్సలు వినిపించుకోకుండా సీత లోపలికి రాకముందే డోర్ని లాక్ చేస్తుంది. ఇక రానున్న ఎపిసోడ్స్లో సీత రామలక్ష్మిల మధ్యలో ఉన్న ఈ అపార్థాలు ఎలా తొలగిపోతాయి, నందిని నిజ స్వరూపం సీతాకాంత్ ఎప్పుడు తెలుసుకోబోతున్నాడు, ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching friends. Welcome back to my.